పవర్ స్టార్ Pawan kalyan మరోసారి తన నైతిక విలువలతో అందరినీ ఆకర్షించారు. పొగాకు కంపెనీ నుంచి వచ్చిన 40 కోట్ల బ్రాండ్ ఆఫర్ను వెంటనే తిరస్కరించారు. యువత ఆరోగ్యానికి హాని చేసే ఉత్పత్తులను ప్రమోట్ చేయనని స్పష్టం చేశారు. ఈ నిర్ణయం సోషల్ మీడియాలో ప్రశంసలు కురిపిస్తోంది. దీని గురించి డీటెయిల్స్ చూద్దాం.
Pawan kalyan ఎప్పుడూ సమాజ హితం కోసం నిలబడతారు. ఇటీవల ఒక ప్రముఖ పొగాకు కంపెనీ బ్రాండ్ అంబాసిడర్గా 40 కోట్ల ఆఫర్ ఇచ్చింది. అయితే ఆ ఆఫర్ను ఆలోచించకుండా రిజెక్ట్ చేశారు. యువతను ఆకర్షించే హానికర ఉత్పత్తుల ప్రమోషన్ తనకు ఒప్పదని స్పష్టం చేశారు. డబ్బు కంటే సూత్రాలు ముఖ్యమని చాటి చెప్పారు. ఈ నిర్ణయం అభిమానుల్లో గర్వాన్ని నింపింది. సోషల్ మీడియాలో డబ్బుతో కొనలేని వ్యక్తిత్వం అంటూ ఫ్యాన్స్ పోస్టులు వైరల్ అవుతున్నాయి. గతంలోనూ ఇలాంటి ఆఫర్లను తిరస్కరించిన చరిత్ర ఆయనకు ఉంది. ఈ చర్యతో మరోసారి ట్రూ హీరో అని పవర్ స్టార్ నిరూపించుకున్నారు.
సన్నీ డియోల్ హీరోగా వచ్చిన బార్డర్ 2 బాక్సాఫీస్ వద్ద భారీ సందడి చేస్తోంది. రిపబ్లిక్ డే వీకెండ్లో భారీ కలెక్షన్లను రాబట్టింది. ఇప్పటికే 200 కోట్ల మార్కును దాటిన ఈ చిత్రం రికార్డులు సృష్టిస్తోంది. విజయోత్సాహంలో మేకర్స్ బార్డర్ 3ను అధికారికంగా ప్రకటించారు. దీని గురించి డీటెయిల్స్ చూద్దాం.
బార్డర్ 2 దేశభక్తి చిత్రంగా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. సన్నీ డియోల్, వరుణ్ ధావన్, దిల్జిత్ దోసాంజ్, అహాన్ శెట్టి నటించిన ఈ సినిమా అనురాగ్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కింది. ఓపెనింగ్ వీకెండ్లోనే 170 కోట్లకు పైగా గ్రాస్ చేసింది. రిపబ్లిక్ డే రోజు రికార్డు కలెక్షన్లను రాబట్టింది. ఇప్పటికే ఇండియాలో 200 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ విజయంతో నిర్మాతలు T Series Bhushan Kumar, JP Films Nidhi Dutta Border 3ను అధికారికంగా అనౌన్స్ చేశారు. త్వరలో నటీనటులు సాంకేతిక వివరాలు వెల్లడిస్తామని తెలిపారు. 1997లో వచ్చిన ఒరిజినల్ బార్డర్ సీక్వెల్గా ఈ చిత్రం భారీ హిట్ అయింది.